కదా. ఈయన నడిచేసాడేంటి? యిర్మీయా గ్రంథంలో జవాబు ఉంది దానికి. వధించబడ్డ కళేబరముల మధ్య ఎవడైనా నడిచిన ఎడల వాడు నిబంధన మీరితే ఆ పశువు వలె వాడును ఖండింపబడవలెను. అతని పెన్ లాక్కుని తన వైపు సంతకం ఇందాకే పెట్టాడు, అబ్రాం వైపు సంతకం కూడా దేవుడు పెట్టేశాడు. వీరు పడిపోతే వారే నడకబడవలసి వస్తుంది కనుక వారి బదులు నేను నడిస్తే, వారి పడిపోతే వారి బదులు నేను నరకబడాలి. రక్షణ కార్యానికి పునాదులు వేశాడు. ఆదికాండం 3లో, ఆదికాండం 17లో క్లియర్గా చూపించాడు. ఆ మంచం మీద కలిగిన ప్రార్థన ఏంటి? ఆ గాయంలో వచ్చిన ఏడుపేంటి? ప్రభువా, ఈ వేదనతో, ఈ నొప్పితో, ఈ గాయముతో, ఈ శ్రమతో మాటిస్తున్నాను, నేను నీ బిడ్డగా బతుకుతానయ్యా అన్నాడు. నువ్వు ఎంత కష్టపడి వెళ్తున్నాడు, కనీసం ఒక 50 మందిని తీసుకురావాలా అనలా. అక్కడున్న నా జనం మొత్తం తెచ్చి అన్నాడు. స్తోత్రం చెప్పండి. మనోడు కూడా పూర్వక మరి మేము ట్రై చేస్తున్నాం మరి అంటలా, ఒక్క డెక్క కూడా వదలను అని ఎవరికి ఛాలెంజ్ చేస్తున్నాడు? మీ ఊరిని ఏలుబడి చేయించున్నాడు ఎవడు? మీ ప్రాంతం మీద అధికారం కలిగిన వాడు ఎవడు? ఉదయం లేచి స్తోత్ర ప్రార్థన చేసి బలమైన అభిషేకాన్ని పొంది యేసు రక్తంలో నిలబడి వాగ్దానం ఎత్తిపెట్టి అని పిలిచి, రాయ్, నీ చేతిలో బంధించబడి ఉన్న ఒక్క డెక్క కూడా విడవబడదు. మొత్తం అందరినీ సముద్రము దాటించడానికి దేవుడు నన్ను పంపించాడు. నన్ను పిలిచినప్పుడు నమ్మదగిన వాడు, ఆయన రెల్లును రాయిగా మార్చగలిగిన వాడు, ఆయన బెనోనిని బెన్యామినిగా చేయగలిగిన వాడు, ఎన్నిక లేని వాడిని బలమైన జనముగా మార్చగలిగిన వాడు, ఒంటరి యొక్క వాడిని పెక్కు మంది జనమగినట్లు చేయగలిగిన వాడు, గుడిసెలోంచి బయటికి తెచ్చి ఆకాశ నక్షత్రాలు లెక్కింపమని సవాలు విసిరేవాడు. ఆ దేవుని పేరట ఒక్క డెక్క కూడా విడువబడదు అని ఆడికి చెప్పి బయలుదేరండి. కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళు ఆమేన్ అనండి. ఉండబోయా లేని పని ఆడితో తగ్గు పెడతావు, మేము లోకల్గా ఉండేవాళ్ళం, వెళ్ళిపోతావు రేపు పొద్దున అంటున్నాడు ఒకడు. లోకల్గా ఉండేవాడితో తగువద్దంట, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అని పెట్టుకున్నాడేమో ఒకడుకో. దేవునికి స్తోత్రం. ఆ లోకల్గా ఉండే ఒకడు ఆడెవడో మీకు తెలుసు కదా, ఆడికి ఈడికి చిన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏంటది? నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి, నా గుడి నేను డెవలప్ చేసుకుంటా, నీ గుడి నువ్వు. వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ నశించును గాక, ఈ ఒప్పందం రద్దు గాక, వాళ్ళ మధ్య సయోధ్య కుదురుస్తున్న పాపిష్టి విషయాలన్నీ నాశనం అయిపోను గాక, వాళ్ళిద్దరికి విరోధం వచ్చును గాక.
మనోడు గెలుసును గాక. అరే గట్టిగా చెప్పండి సార్. దేవునికి మహిమ కలుగును గాక. There should be no compromisation with the enemy. దేవునికి స్తోత్రం కలుగును గాక. శత్రువుతో రాజీ పట్టడానికి వీల్లేదు, శత్రువుతో సయోధ్యకొచ్చడానికి వీల్లేదు. ఒక్కడు కూడా మిగలకుండా శత్రువులందరూ కూడా కాపరుల దుర్గము దగ్గర నేల రాలిపోవుదురుగాక. బెరాకా లోయ సంపద నిండిపోదురుగాక. స్తుతి లోయ ఆశీర్వాద లోయగా మారునుగాక. మోయగలిగిన సంపదలతో ప్రతి సైనికుడు తిరిగి వచ్చునుగాక. For all these happenings, you must come out from the tiny hut. ఇవన్నీ జరుగునట్లుగా నువ్వు ఆ చిన్న దాంట్లోంచి బయటికి రావాలి. ఆమేన్ అనండి. ఆమేన్. నువ్వు ఆ చిన్న దాంట్లోంచి బయటికి రావాలి. అన్న నాకు పెద్ద పెద్ద ఆశలు లేవన్నా, నాకు చిన్నగా ఉన్న 10 మందిని రాకడ సిద్ధపరచుకుంటే చాలు అన్న. యేసుప్రభు అనుకుంటున్నాడు ఆ ఊర్లో వాళ్ళందరినీ నీ ద్వారానే రాజ్యం చేర్చాలని. నువ్వేమనుకుంటున్నావు అంటే ఈ 10 మందిని తీసుకెళ్తే చాలు, ఓ జనాన్ని పోగేసుకొని వీళ్ళందరితో సావలేక మనం అలిచిపోయి ఎందుకండి లేనిపోయిన ఆశలో ఈ 10 మందిని సిద్ధపరిస్తే చాలు అని అందరినీ కూడా దేవుడికి నాకు వద్దు ప్రభు, నాకు వద్దు ప్రభు అంటే యేసు ప్రభు సర్లే అని చెప్పేసి ఆ పక్క సంఘ వాడికి ఈ పక్క ఓడి సంఘానికి అందరిని ఇచ్చేశాడు. వీడికి ఈ 10 మంది దేశాలు 10 మంది దేశాలు అంటున్నాడు, 10 మందిని ఉంచాడు. మిగతా వాళ్ళందరూ కూడా ఆయా సంఘాలకి యేసు ప్రభు పనిచేశాడు. ఈ 10 మంది సార్లను కూటమి పెట్టాక అందులో 9 మంది తిరుగుబాటు చేశారు. అప్పుడేం పాట పాడతాడు ఇక? నేను నా ఇంటి వారును. ఇంకెవడున్నాడు వీడికి? తెలివితేటలు ప్రదర్శించకుండా ఆయన గుడిసెలోంచి లాక్కొచ్చినప్పుడు బయటికి రండి, నేను చెప్పేది అది. నేను ఏడే ఉంటా, నేను రావాయా బాబు, నీకు అర్థమవుదా? దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. గుడిసెలో చూస్తే నీకు ఆకాశ విశాలం కనపడదు, ఆకాశ నక్షత్రాలు కనపడవు, సముద్ర ఇసుకను చూస్తే అవకాశం నీకు రాదు. నువ్వు ఎంతసేపు చూసినా చిన్నప్పుడు చూస్తున్నటువంటి ఆ వాసాలే, ఆ కర్రలే, ఆ ఆకులే, ఆ పొగ సూరిపోయిన కంపి అదే ఉంటుంది ఎంతసేపటికి. ఎప్పుడైనా శుద్ధీకరణ సరిగ్గా లేకపోతే 2-3 ఎలకలు చొరబడతాయి, అంతకని ఇంకేముంటుంది గుడిసెలో? నువ్వు రా బయటిగా. ఈ సెమినార్ ఈ ఉదయకాలం కొద్ది మంది నన్న ఆ గుడిసెల్లో నుంచి ఆకాశ విశాలము చూడగలిగిన ఒక విస్తృతమైన దర్శనములోనికి తేగలిగితే చాలు, చాలు, ఇంతకన్నా ఎక్కువ సంతోషం మాకు ఇంకేం అక్కర్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్దాం అందరం గట్టిగా హల్లెలూయా. పైనుండి ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు ఏం పొందేదరు? గట్టిగా చెప్పండి, మీరు ఏం పొందేదరు? అప్పుడు మీరు ఏం చేయుదురు? యెరూషలేములోను అనగా స్థానిక సంఘములో, యూదయ అనగా ఇరుగు పొరుగు సంఘములలో, సమరయ అనగా అన్ని జనుల మధ్య, ఆ క్రమములో భూ దిగంతముల వరకు నాకు సాక్షులై. హల్లెలూయా.
ఇంకా ఏ కృపావరం పొందకుండా, సేవా పిలుపును పొందకుండా, ఏ అభిషేకాన్ని పొందకుండా, ఏ వరాన్ని పొందకుండా కేవలం ఆత్మను పొంది బూది గంతాల వరకు తిరిగితే, నువ్వు పిలుపును పొంది, దర్శనం పొంది, అభిషేకాన్ని పొంది ఇక్కడ గీసుకొని అంటే ఏమన్నా మా సేవలోకి వస్తున్నావే నువ్వు, నీకు ఆయన గీసింది మొత్తం బూదిగంతాల దాకా గీసాడు. నువ్వు ఏడ గీచుకొని ఇక్కడికేమో నీ సహోదరుల్ని రానేవో, ఎవరిని రానేవో, ఈ 10 మందిని ఏ కూటానికి వెళ్ళనివ్వో, నువ్వు ఏడకి పోవో, వాళ్ళు ఆడ కూడా పోరు. వారికి కావలి అయి ఉండుమంటే విశ్వాసులు నిద్రపోయినంతసేపు వీళ్ళు నిద్రపోకుండా కొంచెం మెలకువ కలిగి రాత్రి వేళ వేకుజామున మొదటి జామున లేచి వారి ఆత్మలకు నీ కన్నీళ్లతో కాపుదలగా కాయిగా ఉండమని చెప్తే వాళ్ళకన్నా ఎక్కువసేపు పడుకొని పొద్దున్న లేచి వాళ్ళు పనులకు వెళ్ళేటప్పుడు వాళ్ళు గుమ్మాల కాడ బండేసి నిలబడి, ఎడిపోతున్నావు, ఆ కూటాలకన్నా వెళ్తున్నావా, వెళ్ళబాకు, లేదయ్యా తొందరగా పని నుంచి సాయంత్రం కూటాలు పెట్టి, ఏంటి కూటం పెట్టేదాడు, నేను చర్చిలో పెట్టా ప్రార్థన వచ్చాయి. గుడిసెలోంచి రావా, రావా గుడిసెలోంచి బయటికి. నేను చెప్పే సువార్త విను, నువ్వు గుడిసెలో నుంచి బయటికి రాగలిగితే ఆకాశ విషయాలను దేవుడు నీకు చూపిస్తున్నాడు. నమ్మకంగా స్తోత్రం చెప్పండి. ప్రభువా, ఈరోజు నువ్వే కనుక నాతో మాట్లాడుతున్నట్టయితే, ఇది నీ దర్శనమే కనుకైతే, నీ స్వరమే నిశ్చయత హృదయంలో నువ్వు కలిగించగలిగితే, ఎస్ లార్డ్, నేను బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాను, ఆకాశ విషయాలను చూడడానికి సిద్ధంగా ఉన్నాను, ఇసుక రేణువులు లెక్కించడానికి ప్రయత్నం చేసే విశ్వాసంలోకి వచ్చేస్తున్నాను. I'm ready to come out Lord. నేను గిరి గీసుకొని ఉండను, నేనే సరిహద్దులు పెట్టుకోను, నేనే బంధకాలు పెట్టుకోను, నేను బయటికి వచ్చుచున్నాను ప్రభువా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ కోసం దేవుడు చేసే ఒక తమాషా పని చెప్తాను నేను. ఆ నక్షత్రాలు చూపించి లెక్క పెట్టమన్నాడు, ఇసుక రేణువులు ట్రై చేయమన్నాడు. అమ్మోయ్, నా వల్ల ఎక్కడ వద్దు ప్రభు అంటే, ఇంత సంతానం నీకు ఇస్తానన్నాడు. ఆమేన్. అంటే ఏంటది? ఆకాశ నక్షత్రాలు అంటే ఆత్మీయ సంతానం, సముద్రపు ఇసుక నేలలు అంటే భూ సంబంధ శరీరమైన సంతానం. నీకు దీనికి దానికి కూడా లోటు లేదురా అబ్బాయి అని చెప్పాడు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఆనందం ఉక్కిరి బిక్కిరి అయిపోయి, ఒక్క నిమిషం ఉండు ప్రభా, ఒక్క నిమిషం ఉండు అన్నాడు. సర్లే వచ్చాను కదా ఉంటానన్నాడు. గబ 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 ఒక బలి అర్పణ తెచ్చాడు కదా, పక్షులను పశువులు బంధించాడు, ఇటు ఇటు చేసి మధ్యలో గ్యాప్ పెట్టాడు. అంటే ఒక పశువును వధించి సగభాగాన్ని, ఇంకో సగభాగాన్ని మధ్యలో వధించబడిన కళేబరముల మధ్య రక్తములో నడవాలి. రెడీ చేశాడుగా. అంటే నాకింత వాగ్దానం చేసావు, నా దర్శన విషయాలు పరిచావు, నా బహుమానం సంపూర్ణమవుతున్నావు, నా కేడెం అత్యధికమైపోద్దన్నావు, వామ్మో నాకు ఆకాశ నక్షత్ర సమానమైన సంతానం, సముద్ర ఇసుక రేణువులకు మించిన సంతానం చాలు బాబా అని దేవునికి ఒక అర్పణ చేశాడు. వధించాడు, రెండు భాగాలు చేశాడు, మధ్యలో ఖాళీ ఏర్పరిచాడు. ఇప్పుడు అందులో నడవాలి. అకస్మాత్తుగా ఒక మత్తు కమ్మేసి, మైకం కమ్మేసి అట్లాగా పడి నిద్రపోయాడు. నిద్రపోయే సమయమా అమ్మా? చూడండి రా, అది పట్ట పగలు. నిద్రపోయే సమయమా? కాదు. పైపెచ్చు చేతిలో కత్తి ఉంది, చేతులుండే రక్తం ఉంది, ఎదురుకుండా వధించబడ్డ కళేబరముల వాటికి అవతల పక్కన జీవముగల దేవుడు నిలబడి చూస్తున్నాడు. ఎవరికైనా నిద్ర వచ్చుద్దా? అసలు నిద్రపోయే వాతావరణం కానీ పరిస్థితులు కానీ అక్కడ సర్కమాస్టెన్స్ ఉన్నాయి అసలు. అకస్మాత్తుగా అట్లా పడి నిద్రపోయాడు. ఆ నిద్రలో ఎక్కడికో వెళ్ళిపోయినట్టు ఏదో అయిపోతున్నట్టుంటే రాజుచున్న పొయ్యి, ఆమేనండి, రాజుచున్న పొయ్యి, బగ బగ మండుతున్న పొయ్యి ఒకటి వచ్చి, ఒక అగ్ని వచ్చి ఆ వధించబడ్డ కళేబరముల మధ్య నడుచుకుంటా అవతలకి వెళ్ళిపోయింది. అరే రే రే రే, నేను కదా నడవాలి ఇక్కడ, నేను బలి అర్పణ చేశాను కదా, ఇది నా బాధ్యత కదా, అరే నేను నడుద్దాం అనుకున్న పెట్టయిపోయింది అంటే అనేప్పటికి మెలకు వచ్చేసింది. ఎదురుగుండా దేవుడు చిద్విలాసంగా నవ్వుతూ కనపడి వెళ్ళిపోయాడు. మాట్లాడలేదు ఇంకేమి. పిచ్చెక్కిపోయింది. ఏంటయ్యా, నీ జనము దాసత్వానికి వెళ్తారు, మళ్ళీ బయటకు వస్తారు, నీకు వాగ్దానం దేశం ఇస్తాను అని వెళ్ళిపోయాడు. Hello hello hello, excuse me, ఇందాక నడిచావేంటి నన్ను ఆపేసే అని అడగాలని ఉంది, కానీ ఆ మాట చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. అబ్రహాము తన కన్నుల ఎదుట సజీవంగా వధించబడ్డ కళేబరముల మధ్య నడుచుచున్న అగ్ని అలాగే కనబడుతుంది. ఒకే ప్రశ్న, నేను నడవాలి కదా, నేను నడవాలి కదా, ఈయన నడిచేసాడేంటి? యిర్మీయా గ్రంథంలో జవాబు ఉంది దానికి. వధించబడ్డ కళేబరముల మధ్య ఎవడైనా నడిచిన ఎడల వాడు నిబంధన మీరితే ఆ పశువు వలె వాడును ఖండింపబడవలెను. నా మాట వినండి. ఇప్పుడు ఈ మధ్యలో నడవాలి. అటు పశువు సగభాగం ఉంది, ఇటు సగభాగం, ఇట్లా నడవాలి. ఈ మధ్యలో నడిస్తే ఏం చేసినట్టంట? నిబంధన చేసినట్టు. అందరు చెప్పండి, ఏం చేసినట్టండి? చెప్పాలి, ఏం చేసినట్టు? నిబంధన చేసినట్లంట. అంటే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టినట్టు. ఎవరు పెట్టినట్టు? ఎవరు నడిస్తే వాళ్ళు. అనండి గట్టిగా, ఎవరు నడిస్తే వాళ్ళు సంతకం పెట్టినప్పుడు. ఇప్పుడు ఆ అగ్రిమెంటు సంతకం పెట్టాక మళ్ళీ తేడా చేస్తే నష్టం కట్టుకోవాల్సిందేగా, ఇక తప్పుకు దొరికిపోయినట్టేగా. ఇప్పుడు అబ్రహాము నడిస్తే ఎవరు సంతకం పెట్టినట్టు? ఇప్పుడు దేవుడు నడిస్తే ఎవరు పెట్టినట్టు? స్తోత్రం చెప్పండి ఒకసారి, చెప్పాలి గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఆ అవకాశం ఎవరికి ఇచ్చాడు దేవుడు? అబ్రహాముకి పొరపాటును కూడా ఇవ్వకుండా ఆ అగ్ని అనండి గట్టిగా. యిర్మీయా 34:18.
మరియు నా సన్నిధిని తాము చేసిన నిబంధన మాటలు నెరవేర్చక దాన్ని అతిక్రమించు వారిని తాము రెండు భాగములుగా కోసి వాటి మధ్య నడిచిన దూడతో సమానులుగా చేయుచున్నాను.
నా సన్నిధిని నిబంధన చేసి, హలో, నా సన్నిధిని నిబంధన చేసి వాటి మధ్య నడిచిన వారు ఎవరైనా నిబంధనను అతిక్రమించితే రెండు భాగములుగా కోసిన దూడతో సమానులుగా వారు చేస్తానన్నాడు. అంటే వాళ్ళు కూడా నరికి పాడేస్తారు అడ్డంగాని. దేవుడు నడుచుకుంటా దిగి వచ్చి ఇంట్లోకి వచ్చి మరీ ఆదరించాడు, వాగ్దానం చేశాడు. ఇదిగో ఆకాశ నక్షత్ర సమానమైన ఆత్మీయ సంతానమును, ఇసుక రేవల సమానమైన భూ సంతానము నీకు ఇవ్వబోతున్నానని దేవుని వైపు నుంచి క్లియర్గా చేశాడు. దానికి ప్రతిస్పందన, నేను కూడా నీకోసం ఇలా చేస్తాను ప్రభువా అని ఉద్యమంగా వచ్చాడు మనోడు. వస్తే చెప్పండి ఇప్పుడు, చెప్పండి ఇప్పుడు, అతను నడవటమే సంతకం పెట్టడం. సంతకం పెట్టే టైంలో దేవుడు అతనికి గాఢ నిద్ర కలుగజేసి సంతకం పెట్టనివ్వకుండా చేసి మత్తు మందు జల్లి పక్కన పడేసి అతని పెన్ను లాక్కుని తన వైపు సంతకం ఇందాకే పెట్టాడు, అబ్రాహాము వైపు సంతకం కూడా దేవుడు పెట్టేశాడు. నీ సంతకం పెట్టాడు దేవుడు, నీ సంతకం పెట్టాడు దేవుడు. నీవే సంతకం పెడితే నిలబడలేవని, నిలబడలేకపోతే నువ్వు నరకబడవలసి వస్తుందని అగ్రిమెంట్ చేసిన ఆ ఉత్సాహం నీకున్నా, ఆ ఆనందం నీకున్నా, ఒకవేళ నిలబడలేకపోతే, నెరవేర్చలేకపోతే, నీవు చచ్చిపోయిన తర్వాత నీ ఇస్సాకు నెరవేర్చలేకపోతే, ఇస్సాకు చచ్చాక యాకోబు నెరవేర్చలేకపోతే, ఏ జనమైతే నిబంధనలోంచి బయటకు వస్తారో ఆ జనము నిశ్శేషముగా వధింపబడాల, ఆ దూడవలే మధ్యకు నరకబడాల, రెండు ఖండములైపోవాల, సర్వనాశనం అయిపోవాల. అమ్మో ఈ జనం ఎలాగో నిలబడలేని వారే, వీరు బలహీనమైన వారే, వీరు తప్పిపోయేవారే, వీరు జారిపోయేవారే, వీరు నిలబడలేని వారే కనుక వీరు పడిపోతే వారే నడకబడవలసి వస్తుంది కనుక వారి బదులు నేను నడిస్తే, వారు పడిపోతే వారి బదులు నేను నరకబడాలి. రక్షణ కార్యానికి పునాదులు వేశాడు. ఆదికాండం 3లో, ఆదికాండం 17లో క్లియర్గా చూపించాడు. విశ్వసించిన వారందరూ రెండు చేతులు పైకెత్తి నీ కృపకై స్తోత్రం అనండి, నీ ఏర్పాటుకై స్తోత్రం, నీ ప్రణాళికకై స్తోత్రం, నీ సంకల్పముకై స్తోత్రం. ఇప్పుడు దేవునికి అబ్రాముకు మధ్య నిబంధన జరిగినట్లా జరగనట్లా చెప్పాలి గట్టిగా. ఆ దేవుడి వైపు సంతకం ఎవరు పెట్టారు? అబ్రాము వైపు సంతకం ఎవరు పెట్టారు? ₹1,00,000 ముట్టినట్టుగా సంతకం పెట్టరని మనల్ని అడిగి ₹1,00,000 ఇచ్చేసి మనం సంతకం పెట్టుకే లోపు పలాని తారీఖు ఇవ్వలేకపోతే 5 లక్షలు ఇవ్వాలా అని రాసి ఆయన పెట్టే సంతకం. ఈలాంటిదా యేసు ప్రేమ అనడం కన్నా ఎవడు ఇంకేమీ చేయలేడు. అబ్రాంకి ఏం అర్థం అవట్లేదు. నాకు కనపడ్డాడు, నా దగ్గరికి వచ్చాడు, ఒకవేళ బానిసలుగా వెళ్ళినా మళ్ళీ తీసుకొస్తామన్నాడు, ఆకాశ నక్షత్రాలకు ఎక్కువ మంది పిల్లల్ని ఇస్తానన్నాడు, సముద్ర రేణుకలను ఎక్కువ పిల్లల్ని ఇస్తానన్నాడు, కానీ నేను నడవలసిన దగ్గర ఆయన నడిచేశాడు. అంతా ఏంటంటో చేసేస్తాను, నాకేం అర్థం అవ్వట్లేదు అని అలా మాత్రం పడుతున్నాడు. 16లో చిన్న ప్రాబ్లం వచ్చింది. నీ ఇంట్లో ఉండని కానీ మనసులో ఉండేవు అన్నాడు. పంపించేశాడు. కూటమైపోయింది. మళ్ళీ వచ్చాడు. 17వ అధ్యాయం మొదటి వచనంలో, అబ్రామా, ఎస్ my lord. ఇది మొదలుకొని నీవు అబ్రాము కాదు, అబ్రాహాము, నీవు అనేక జనములకు తండ్రివి. నీ చిత్తమయ్యా, అలాగే నేను అత్యధికముగా అభివృద్ధి పొందించాలనుకుంటున్నాను. నీ చిత్తమయ్యా. నేను అత్యధికముగా అభివృద్ధి పొందించాలంటే నువ్వు నాతో ఒక నిబంధన చేయాలి అన్నాడు. మరి మొన్న నువ్వు చేసావా? నేనేగా చేశాను. కరెక్టే, మరి నేను చేద్దాం అనుకున్నాను. చేసినా నీ వల్ల కాదు, చచ్చిపోతావు అన్యాయంగా, అందుకని నేను చేశాను. మరి ఇంకేం చేయాలి? అట్లనే నువ్వు మరి బొత్తిగా చేయకపోతే ఎట్టా? నువ్వు కూడా ఒకటి చేయాలి. ఏం చేయమంటావయ్యా? నీ శరీరం మీద ఒక గుర్తు ఉండాలి, ఆత్మలో కాదు, శరీరం మీద ఒక గుర్తు ఉండాలి. మీ జాతి మొత్తాన్ని నరకాల్సిన ఖడ్గం, మీ జాతిని మొత్తాన్ని నడిమికి నరికేయాల్సిన ఖడ్గం.
ఒక కొంచెము చర్మాన్ని కట్ చేస్తే చాలు. దానివల్ల ఏమవుద్దు ప్రభు అంటే, ప్రతి క్షణం నీకు నిబంధన గుర్తొస్తే చాలు. అమ్మో నేను మామూలు మనిషిని కాదు, నేను నిబంధనల మనిషిని. నా మొత్తం జాతి వధింపబడకుండా నన్ను బ్రతికించడానికి దేవుని ఆ పదునైన ఖడ్గం, ఆ కాల్చబడిన కత్తి, ఆ నిప్పు, ఆ కత్తి, ఇవన్నీ నా మీదకి వచ్చాయి. నేను నా జాతి మొత్తం నరకబడాలి. యాక్చువల్గా మమ్మల్ని సేఫ్గా తప్పించి ఒక గుర్తు మాత్రం ఉంచాడు. కాస్త చర్మమును కట్ చేయమన్నాడంతే. తద్వారా వచ్చిన నష్టమేమీ లేదు, కానీ ఒక గుర్తు. అమ్మో నేను నిబంధనలో ఉన్నా, నేను దేవుని బిడ్డని, నేను దేవుని మనిషిని, నేను అందరిలాగా ఉండకూడదు, అమ్మో నేను ఆయనతో ఉండాలి, అమ్మో ఆయనకి నాకు మధ్యలో ఒక నిబంధన ఉంది, అమ్మో నేను మర్చిపోకూడదు అని గుర్తుంటే చాలరా. ఆ నిబంధన నిత్య నిబంధన. అందరు స్తోత్రం చెప్పండి. అంత డేంజర్ తప్పించి, అంత ప్రమాదం తప్పించి, ఇంత సౌభాగ్యం నాకు ఇచ్చిన తర్వాత అది పెద్ద లెక్కేముంది, అది పెద్ద భాగ్యమేముంది, అదేముంది, గబగబా చేసేస్తాను అన్నాడు. అందరు చేయాలి మరి అన్నాడు, చేసేస్తాను అన్నాడు. అబ్రహాం అయితేనే, అతని బిడ్డలైతేనే, ఇంట పుట్టిన వారైతేనే, వెండి చేత కొనబడిన దాసులైతేనే అందరికీ ఒక్క దినముందే నిబంధన చేశాడు. అనండి గట్టిగా. నేను మట్టుకు వస్తున్నాను, మా వాళ్ళు మరి వేరే, నేను వస్తున్నాను కానీ మా ఊళ్ళో వత్తలేదండి. ఇంట పుట్టినవాడు కానీ వెండి చేత కొనబడిన దాసుడు కానీ అందరూ ఒక్క దినమందే సున్నతే. ఆ ఖడ్గము మీద ఆడినప్పుడు, ఆ గాయం కలిగినప్పుడు శరీరములో కూడా బాధ కలిగింది, శరీరంలో కూడా వేదన కలిగింది. కొన్నాళ్ళు బయటికి రాకుండా మంచాల మీద ఉన్నారు. అందరూ మూలుగుతూ ప్రార్థన చేసుకున్నారు. ఆ మూలుగులోంచి వచ్చినది ఏంటి? ఆ మంచం మీద కలిగిన ప్రార్థన ఏంటి? ఆ గాయంలో వచ్చిన ఏడుపు ఏంటి? ప్రభువా, ఈ వేదనతో, ఈ నొప్పితో, ఈ గాయముతో, ఈ శ్రమతో మాటిస్తున్నాను, నేను నీ బిడ్డగా బతుకుతానయ్యా, నీ కొరకే బతుకుతాను ప్రభువా, నీ వాగ్దానంలో ఉంటాను ప్రభువా, ఈ నిబంధనలో నిలబడతాను ప్రభువా అని ఆ మూలుగుతా ఆ మంచం మీద వీళ్ళందరూ దేవునితో నిబంధన చేశారు. అందరు స్తోత్రం చెప్పండి. ఇదంతా ఎందుకు చెబుతున్నాను తెలుసా? అన్యుల్లో నుంచి రక్షించబడ్డ ఒక వ్యక్తి, ఒంటరిగా బయటకు వచ్చిన ఒక వ్యక్తి కదండి. ఎవరూ లేరు, ఏమీ లేని స్థితి. వచ్చిన వాళ్ళందరూ తనకు ఎవరో తెలియదు. దేవుడు అటు సమకూర్చాడు. ఒక ఆగరం తెచ్చాడు, ఒక ఏలియా, వీళ్ళు ఎవరు ఆయనకు సంబంధించిన వాళ్ళు కాదు, రకరకాలుగా వచ్చారు. డబ్బు ఆయనకి సంబంధించింది కాదు, రకరకాలుగా వచ్చింది. పాడి పంటలు ఆయనకు సంబంధించింది కాదు. సేవకు వచ్చిన వారలారా, నా మాట వింటున్నారా? మిమ్మల్ని ఒంటరిగా పిలిచాడు దేవుడు. కుటుంబంలో 100 మంది ఉన్నా నీ దర్శనం వేరు, నీ పిలుపు వేరు, నీకున్న భారం వేరు. ఈ ఏర్పాటులో, ఈ ఉపదేశంలో నువ్వు నలుగుతూ ఉండగా నీ కుటుంబ సభ్యులు నిన్ను పలుమార్లు ఒంటరి వాడిని చేస్తుంటారు. అది దేవుని ఏర్పాటు. దేవుడు తప్ప అనే పాఠం నేర్పడానికి వాళ్ళు చేసే ప్రయత్నం.
నేను ఒంటరి వాడిని చేస్తుంటాడు దేవుడు. అది కావాలని దేవుడు అనుమతించిన ఒక కార్యం. ఈ మధ్య ఒక శ్రమ వచ్చిందన్నయ్య నాకు. శ్రమ అయితే ఉండొచ్చు కాక దేవుడు పెట్టింది.